ఐదు వేలు ఫైనాన్స్ వచ్చారు అండి మా అన్నయ్య శంకర్రావు అండి చనిపోయిన అతను ఐదు వేలు ఫైనాన్స్ తీసుకున్నారని కిందటి వారం మూడు వారాలు ఎన్ని వారాలు గ్యాప్ ఇచ్చి కట్టలేదని నోటికొచ్చిారటండి నువ్వు నీటి జాతి ఉందా అన్నం తిన్నావు దగ్గర తింటున్నావా నీకు అసలు కొంచెమైనా చీమిన ఎత్తు ఉందా అంత నువ్వు తేల్చలేని నోడువి నీకు ఎందుకు అప్పు తీసుకోవడం అని చెప్పి ఆ జయ అతను మధ్యలో ఉన్నది ఇప్పించాడండి ఐదు వేల రూపాయలు అతను కూడా అన్నాడటండి అతనితో నీ వల్ల నేను మాట్లాడుతున్న కాస్తున్నాను శంకర్రావు ఏంటి ఇచ్చి కదా అని అయితే కిందటి వారం గోలుగోలు చేస్తే ఇంటికి వెళ్ళాను ఏ అనియా ఏమైంది ఏటంటే మూడు వేలు గురించి నా పరువు తీసిస్తారు నన్ను ఎదనం చేస్తారు నేను ఇప్పుడు ఏం చేయాలని చెప్పి గోలగోలే చేశాడండి గోళ్ళనియా మూడు వేలే కదా వచ్చే వారం పిచ్చొద్దాలే ఎలాగో సెట్ చేసేద్దాంలే అని అనుకున్నాం ఈ లోగల ఊరేసుకున్నాడండి ఏమైంది అసలు ఏంటో తెలియదు ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల చనిపోయాడండి ఈ ఐదు వేల రూపాయలు క్యాష్ తీసుకున్నారా లేదంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేదండి క్యాష్ ఇస్తాడా ఫైనాన్స్ అతను ఎప్పుడు క్యాష్ ఇస్తాడు ఫోన్ పే చేయగా చేయడం చేతి క్యాష్ ఇస్తాడు కావాలంటే అతను ఇచ్చిన బుక్ కూడా ఉంది ఫైనాన్స్ బుక్ ఉంది వచ్చే బుధవారంగా నువ్వు కానీ ఇవ్వపోదా నువ్వు నీతి జాతి ఉన్నవాడువేనా నీకు చీమినేత్రం ఉందా వచ్చే బుధవారం కల్లా అప్పు తీర్చి నువ్వు ఏదైనా చెయ్యి నీ లేదు ఈ పిల్లల పిల్లలు వెళ్తున్నారు కదా పనులకి ఆ జీతం డబ్బులు ఏం చేస్తున్నావు అని కూడా అన్నారు ఆ ఫైనాన్స్ తీసుకున్న ఆయన చేసిన ఆయన వాళ్ళకి ఏమైనా అంటే అథారిటీ ఏమైనా ఉందా ఆధరైజర్ గానీ ఏమైనా అతను బుక్ ఉంది సార్ అతను వారం వారం ఏ వారం కట్టామో ఏ డేట్ కట్టామో ఎంత కట్టాలో అతను ఎంత కట్ చేసుకుంటా అన్ని ఆల్రెడీ బుక్ అంటే ఎన్నాళ్ళు బట్టి మీరు తీసుకుంటున్నారు ఆయన దగ్గర అంటే అందుకు ముందు ఒక నాలుగు సంవత్సరాల కిందట అప్పుడు అలాగే గొడవ అయింది సార్ అది ఏమో పదిహేను వందలు రెండు వేలు కట్టేశారు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇతను అతను మధ్యలో ఉండి ఇప్పించారు సార్ ఆ విషయం ఇంట్లో కూడా ఎవరికీ తెలియదు అతను తిట్టినప్పుడు ఎదురుగుంటే బ్లాక్ అతను నాకు చెప్పాడు అని అయిపోతున్నారని పిచ్చిగారు అని అతను మాకు చెప్పారు మీ అన్నయ్య ఇలాగ మధ్యలో ఉండి అతను ఐదు వేలు అండి నేను చాలా నీచంగా తిట్టాడు అతను అందువల్ల ఇప్పుడు మీ అన్నయ్య ఇలాగ అయిపోతున్నాడు సొంత

ఈ వారం ఇవ్వకపోతే పదివేలు వడ్డీ ఇచ్చేయాలి సార్ అతనికి అతని పేరు తెలియదు కానీ రెడ్డి గారు అని పిలుస్తారు